ఉన్న వారిని కాంటాక్ట్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.
లేడీస్ కి తొవ్వ ఇవ్వండి ప్లీజ్. నవీన్ అన్న టీం ఎక్కడున్నా
దేవినేని శర్మ గారికి సాదర స్వాగతం తెలియజేస్తూ ఉన్నాము. దేవినేని శర్మ గారు, welcome.
ఈరోజు నవీన్ యాదవ్ గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ గొప్ప కార్యక్రమానికి ఇక్కడ వేదిక మీద
అండ్ ఈ కార్యక్రమాన్ని కవర్ చేయడానికి విచ్చేసిన మీడియా మిత్రులకు కూడా సాదర స్వాగతం తెలియజేస్తూ ఉన్నాము.
అక్కడ లేడీస్
అక్కడ ఎవరైనా మీడియా అండ్ గెస్ట్స్ మీరు తప్పడానికి వీల్లేదు. Because Azharuddin గారు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఎమ్మెల్సీ, ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లతో ఎమ్మెల్సీ అజారుద్దీన్ గారిని ఇక్కడికి ఇన్వైట్ చేద్దాం. Come on, give him a huge round of applause. శ్రీమంతం కార్యక్రమం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. సో దయచేసి మీడియా మిత్రులు అలాగే అతిథులు తప్ప మిగతా ఎవ్వరూ అక్కడ ఉండడానికి వీల్లేదు. దయచేసి అందరినీ బయటికి రావాల్సిందిగా చేసుకోవాలి కదా.
అలాగే అలాగే Indian Book of Records, Indian Book of సామూహిక శ్రీమంత కార్యక్రమం అనేది రికార్డులోనే లేదని తలచి గట్టిగా ఒకసారి చప్పట్లు కొడతారని సమీర సవినయంగా కోరుకుంటున్నాం. Indian book of record.
అలాగే శ్రీమంతం కార్య
ప్లీజ్ అమ్మా, ఎవరైతే శ్రీమంత కార్యక్రమం జరుపుతున్నారో వాళ్ళందరికీ భోజనాలు ఉన్నాయి. జాగ్రత్తగా మీరు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని నవీన్ అన్న పిలవంగానే మీరు వచ్చి మా పిలుపు మేరకు వచ్చి చేసింది అన్నదానం.
check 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 check.
ఇక్కడ దాదాపుగా రెండు వేల నుండి రెండు వేల ఐదు వందల మంది శ్రీమంతం వేడుక జరుపుకుంటే దాంట్లో అత్యంత అదృష్టవంతురాలు అనుష గారు. ఈరోజు the legendary leader, మహిళా కమిషన్ నేరెళ్ళ శారద అండ్ నవ యువ నిర్మాణ్ జూబ్లీహిల్స్ అప్కమింగ్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే నవీన్ యాదవ్ గారి చేతుల మీద.
రకంగా ఒక కార్యక్రమం అనేటువంటి ఆలోచనతో వచ్చాను. కానీ ఎప్పుడైతే నా కారు వచ్చి అక్కడ ఆగిందో, ఈ రకంగా అరిటాకులతో, బంతి పూల దండలతో, అంటే నిజంగానే మన ఇంట్లో ఒక ఫంక్షన్ చేస్తూ ఉంటే అన్నప్రాసన కానివ్వండి, శ్రీమంతం కానివ్వండి, మనం ఏ రకంగానైతే చేయాలి ఒక పద్ధతి ప్రకారంగా అనుకుంటామో అన్ని పద్ధతులు ఫాలో అయ్యి ఆ వచ్చినటువంటి ఆడపడుచులకు ఎవరో ఒక పార్టీకి సంబంధించిన వారు లేకపోతే ఒక సోషల్ వర్క్ చేయాలనేటువంటి ఆలోచనతో చేస్తున్న వాళ్ళు చేసినట్టుగా కాకుండా వారి తల్లిగారింటికి వెళ్తే నిజంగానే ఒక తమ్ముడు దగ్గర నుండి ఎలా చేస్తాడో ఆ రకంగా చేసినందుకు ముందుగా నేను నవీన్కి అభినందిస్తున్నాను.
సెకండ్ మూమెంట్ దీనికి ప్రాబ్లం ఏముందా? ఫంక్షన్ హాల్ కాయింగే జల్దీ ఆవ్. అమ్మా, మీకు ఏమన్నా సంతోషిపోతున్నా.
ఎంత ప్రాబ్లం ఉన్నా చెప్పండి. అంబులెన్స్ అన్ని ఉన్నాయి, అన్ని ఉన్నాయి. చెప్పండి. వాటర్ గిటర్ అన్ని దగ్గర ఉంది చేపిస్తాం.
Of the stage ఇక్కడ సీటింగ్ మీ అందరి కోసమే ప్రత్యేకంగా అరేంజ్ చేయడం జరిగింది. దయచేసి వారందరినీ రైట్ సైడ్ వెళ్ళవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. You can see me right side of the stage.
Christmas కావచ్చు, దసరా కావచ్చు, బతుకమ్మ కావచ్చు, సంక్రాంతికి స- సంక్రాంతి సంబరాలు కావచ్చు, ఆ, అన్ని రకాల ఫెస్టివల్స్ని కూడా మేము కలయికగా ఇక్కడ హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు అందరూ కూడా ఒక ఫ్యామిలీ అట్మాస్ఫియర్ ఉండాలనే ఉద్దేశంతో we are celebrating all the religious festivals. And education and youth employment కోసం చూస్తున్నటువంటి యూత్ని వాళ్ళని ఆదుకోవడానికి what we can do is coaching. Talented youngsters, talented స్టూడెంట్స్కి what we can support is just for coaching or material that we are doing. అందులో టాలెంట్ ఉన్నోళ్ళు, హార్డ్ వర్క్ చేసేటోళ్ళు, they are achieving their targets, they are achieve they are reaching their goals. So various social activities మా ఆర్గనైజేషన్ ద్వారా జరుగుతున్నాయి. భవిష్యత్తులో కూడా ఇంకేమైనా కొత్త ఆలోచనలు, ఇంకేమైనా ఆ, సో- సమాజానికి ఉపయోగపడేటి, ఎస్పెషల్లీ యూత్కి మంచి ఫ్యూచర్ ఉండేటటువంటి ఆలోచనలు తప్పకుండా చేస్తాం. అండ్ నెక్స్ట్ మా ఫాదర్ కోరిక, మా ఆ, మా ఫాదర్ ఇంట్రెస్ట్ అండ్ నా చిన్నప్పటి నుండి కూడా interest, we want to give free passports, free licenses for only women. Talent ఉన్నటువంటి ఉమెన్కి ఎంకరేజ్ చేయాలని సమాజంలో మా డాడీ ఇంట్రెస్ట్ అది, ఉమెన్ పిల్లల్ని ఎంకరేజ్ చేయాలి, ఇటువంటి చేపి అని చెప్పడం జరుగుతుంది. అండ్ ఇంకా వేరే వేరే యాక్టివిటీస్ కూడా భవిష్యత్తులో చేస్తాం.